హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. summer వచ్చేసింది. summer అంటే మనకి హాలిడేసే గుర్తొస్తుంది కదా. అదే కాదండి, ఎండలు కూడా చాలా మండిపోతున్నాయి. ఎండాకాలంలో ఎన్ని నీళ్లు తాగినా మన బాడీ నుంచి చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. summer లో ఎక్కువగా మనం డీహైడ్రేట్ కూడా అయిపోతుంటాం. ఎంత నీళ్లు తాగినా సరిపోదు. ఈ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నారా? అయితే నా దగ్గర ఒక మంచి టిప్ ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ అవ్వకుండా చూసేయండి. అంతేకాదండి, నా వీడియో కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సీజన్కి తగ్గట్టు ఫ్రూట్స్ అయితే మనకి దొరుకుతాయి. మనకి summer లో దొరికేవి వింటర్లో దొరకవు, వింటర్లో దొరికేవి summer లో అయితే దొరకవు. అందుకే ఎప్పుడూ మనము సీజనల్ ఫ్రూట్స్ని తినాలి అంటారు. అలాంటి seasonal fruit తాటి ముంజలు. ఇవి మనకి summer కి ఒక గొప్ప వరం అండి. చూడడానికి జెల్లీలాగా, పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా, ఇంకా చెప్పాలంటే ఐస్ క్యూబ్స్ లాగా ఉంటాయి. అందుకే వీటిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. అంతేకాదు, తాటి ముంజులు అదేనండి ఐస్ యాపిల్ తినడం వలన summer నుంచి వచ్చే ఎన్నో సమస్యలను మనం తగ్గించుకోవచ్చు. తాటి ముంజులు చాలామంది ఫ్లేవర్ ఉండదు, టేస్ట్ లేదు అని చాలా నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ మన health ఇక్కడ చాలా మంచిదండి. ఎస్పెషలీ summer లో మనం రెగ్యులర్గా తీసుకోవడం వలన మన health కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఏజ్తో సంబంధం లేకుండా అందరూ తినచ్చు. ఈ తాటి ముంజుల స్పెషాలిటీ ఏంటంటే మన కోకోనట్ వాటర్ లాగా ప్యూర్గా కల్తీ లేని స్వచ్ఛమైన నేచర్ ఇచ్చిన వరము. తాటి ముంజులు తినడం వల్ల బెనిఫిట్స్ అయితే ఇప్పుడు చూసేద్దాము. ముంజుల్లో నీటి శాతం అధికంగా ఉండడం వలన వీటిని తింటే వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చు. మన బాడీని కూల్గా ఉంచడమే కాకుండా మన బాడీకి కావాల్సిన మినరల్స్, విటమిన్స్ని కూడా ఈజీగా బ్యాలెన్స్ చేస్తాయి. ముంజుల్లో vitamin A, B, C, zinc, potassium, iron లాంటి పోషకాలు లభిస్తాయి. ముంజలు తినడం వలన చాలా రకాల ట్యూమరు, క్యాన్సర్ సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. అలాగే లివర్ సమస్యల్ని కూడా మనం దూరం చేసుకోవచ్చు. అంతేకాకుండా మలబద్ధకం, వికారం, కడుపుబ్బరం లాంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. ముంజులు జీర్ణశక్తిని పెంచుతూ యాసిడిటీని తగ్గిస్తుంది. ముంజులు రెగ్యులర్గా తీసుకోవడం వలన మన బోన్స్ని కూడా స్ట్రాంగ్గా ఉంచుతాయి.
ముంజులు వెయిట్ లాస్ కూడా మంచిగా పనిచేస్తుందండి. ఎందుకంటే నీటి శాతం ఎక్కువగా ఉండడం వలన మనకి క్యాలరీస్ కూడా చాలా తక్కువ లభిస్తాయి. హిమోగ్లోబిన్ని ఇంక్రీజ్ చేస్తూ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అందుకని మనకి వెయిట్ లాస్కి కూడా ముంజులు అనేది చాలా బాగా పనిచేస్తాయి. ఇలా health కే కాదండి, స్కిన్ కూడా ముంజులు చాలా మంచిది. స్కిన్ని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. స్కిన్ పైన ఉండే ముడతల్ని కూడా తగ్గిస్తుంది. మనం స్కిన్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. సో స్కిన్ ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తుంది. మన హెయిర్ కూడా చాలా మంచిదండి ముంజులు. మన హెయిర్ని చాలా స్ట్రాంగ్ చేస్తాయి. అంతేకాదండి, pregnancy women, breast feeding mothers వీళ్ళు కూడా హ్యాపీగా ముంజుల్ని తినచ్చు. ఇవేనండి నాకు తెలిసిన health బెనిఫిట్స్ ముంజుల గురించి. మన health కే కాదు, హెయిర్కి, స్కిన్కి కూడా మనం ముంజులు మంచిదని తెలుసుకున్నాం కదా. డెఫినెట్గా మీరైతే summer సీజన్లో ముంజులనైతే మిస్ అవ్వకండి. సో నేనైతే ఒక చిన్న టిప్ చెప్తాను. ముంజుల్లో ఫ్లేవర్ ఉండదు కాబట్టి మీరు అలాగే తినడం మీకు ఇష్టం లేకపోతే షర్బత్లో కానీ, లెమన్ జ్యూస్లో కానీ, మిల్క్తో కానీ ఎలాగైనా మీరు మిక్స్ చేసుకొని షేక్ లాగా తాగొచ్చు. నేనైతే మన ఛానల్లోనే ఐస్ యాపిల్తో టూ డ్రింక్స్ అనేది నేను చేసి చూపించాను. సో మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇవేనండి ice apple benefits. Best cooling agent మన seasonal fruit ఐస్ యాపిల్ని డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.